హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో కాకరకాయ మసాలా వేపుడు అండి. చాలా బాగుంటుందండి. అన్ని రకాలుగా చేసే ఉంటారు మీరు, టమాటా కాకరకాయ, కాకరకాయ పులుసు, కాకరకాయ ఫ్రై అట్లా. ఇట్లా కూడా ఒక ట్రై ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నా, లేతగా మంచిగా. సో నేను ఎట్లా చేసినా ఒకసారి వీడియోలోకి వెళ్దాం బాదండి. ఎండుమిరపకాయలు తీసుకుందామండి ఒక ఐదారు, మెంతులు తీసుకోండి, జీలకర్ర, ఇవన్నీ హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి, ధనియాలు, ఆవాలు, ఉల్లిగడ్డలు ఒక మూడు, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఉప్పు రుచికి సరిపడా, పసుపు, ఎల్లిగడ్డ గ్రైండ్ చేసినాం చిన్న చిన్నగా ఇట్లా దంచుకోవాలి, కొత్తిమీర, మెంతికూర, కరివేపాకు అవన్నీ తీసుకోవాలి. సో ఇప్పుడు ఇవన్నీ ఏం చేయాలంటే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా మనం వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో కంప్లీట్గా అన్నీ ఒకేసారి వేయించడం వల్ల ధనియాలు, జీలకర్ర అనేటివి కొంచెం ముందు ఫ్రై అవుతాయి, ఎండుమిర్చి, కొబ్బరి అనేవి లేటుగా ఫ్రై అవుతాయి. దానివల్ల మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉన్నది కాబట్టి అట్లా లో ఫ్లేమ్లో కొంచెం అట్లా దూరగా వేడేటట్టు వేయించి అన్నీ ఒకటే మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేయించుకుందాం. డ్రై రోస్ట్ అండి ఇవన్నీ కంప్లీట్గా. ఇవన్నీ వేయించుకొని దాంట్లో వేసుకుందాం మంచిగా మిక్సీలో. ఈ మిక్సీ జార్లో వేసుకున్నాక ఇవి చల్లారిన తర్వాత ఉప్పు అనేది వేసుకుందాం మనం. ఉప్పు వేసుకొని మంచిగా దీన్ని ఎట్లా అంటే మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు పక్కన ఒకటి గిన్నె పెట్టుకొని అందులో నూనె వేడి చేసుకున్నాను నేనైతే. అరకిలో తీసుకున్నా కదా, ఈ సైజులో కట్ చేసుకోండి, మధ్యలో గింజలు తీసేసి ఇలా ఒక టూ టైమ్స్ ఇట్లా మనం వేడి చేసుకుందాం వీటిని మంచిగా డీప్ ఫ్రై. బాగుంటుందండి కండి, అసలు ఆయిల్ ఆయిల్ కూడా అనిపించదండి. ఎంత డీప్ ఫ్రై చేసినా కూడా ఆయిలే కనబడదు మీకు ఎక్కడ. చూడండి కావాలంటే కర్రీ కంప్లీట్ అయినాక మీరు కూడా చేసి చూడండి. ఇట్లా ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇంకోసారి కూడా వేద్దాము, అప్పుడు ఒక పావు కిలో ఇప్పుడు ఒక పావు కిలో వేయించుకుందాము. అట్లా సపరేట్ సపరేట్గా మంచిగా డీప్ ఫ్రై ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మంచిగా వేయించుకుందామండి. వేయించుకొని తీసేసుకుందాం. క్రిస్పీ క్రిస్పీగా ఇదే సైజులో కట్ చేసుకొని గింజలన్నీ తీసుకొని వేయించుకోండి. అసలు చేదనేది ఉండదండి ఈ కర్రీ. తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు ఈ కర్రీని. చూడండి ఇంత ఆయిల్ అంటుతుంది అసలు. ఇట్లా వేపుకున్నా నేనైతే. అయితే అదే గిన్నెలో నూనె తీసేసి కొంచెమే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచి అందులోనే పోపు దినుసులు వేసుకొని అందులోనే ఎల్లిగడ్డ ఒకటే, అల్లం లేకుండా ఎల్లిగడ్డ ఒకటి కచ్చపక్క దంచుకున్నా. అది వేసుకోవడం వల్ల కర్రీకి మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి, మంచిగా ఉంటుంది అది స్మెల్ ఫ్లేవర్ అనేది. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు వేయించుకున్నాను నేనైతే, వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేది కాకరకాయలు ఎట్లా ఫ్రై చేసుకున్నాం, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అంటాం కదా, అట్లా వేయించుకోవాలి. అట్లా వచ్చేటట్టు అది మీడియం టు హై ఫ్లేమ్లో పెడితే అవే అట్లా అయితే మూత పెడితే మంచిగా అవుతుందండి కలరు, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి ఇవి కూడా. మూత పెట్టి తీసిన తర్వాత చూడండి అట్లనే వేడైనాయి కదా మంచిగా. ఇవన్నీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇందులో ఇప్పుడు మెంతాకును కరివేపాకు వేసుకుందామండి. మెంతాకు కరివేపాకు అనేది కాకరకాయ ఫ్రైకి మంచిగా మంచిగా ఉంటుందండి కాంబినేషన్, చాలా బాగుంటుంది. కరివేపాకు అయితే మస్ట్ అండి. కాకరకాయ ఫ్రై చేసినా పులుసు చేసినా ఏది చేసినా కరివేపాకు అనేది కంపల్సరీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు అనేది యాడ్ చేసుకుందాం, కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. నిజంగా చేదన్న మాటనే ఉండదండి కర్రీ. సాంబార్లకు అంచుకేసుకొని తినొచ్చు, ఏదన్నా పప్పు కర్రీస్ టమాటా పప్పు అట్లాంటి వాటికి కూడా అంచుకేసుకొని తింటే మంచిగా ఉంటుంది. ఇటు క్రిస్పీ ఉండదు, ఇటు పో మెత్త మెత్తగా ఉండదు, మీడియంగా మంచిగా ఉంటుంది. చూడండి ఇట్లా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు వేసుకొని మనం ఒకసారి మూత పెట్టుకొని తీసుకుందాం. అంతా కలిసిపోయిందండి పోపులా. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పసుపు ఇదంతా కలిపి ఈ ముక్కలకి అంతా పట్టుకున్నది. ఇప్పుడు మసాలా అనేది యాడ్ చేసుకుందాం. మసాలా ఇప్పుడు యాడ్ చేసుకొని మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఎక్కువసేపు ఉంచుకోవద్దండి పొయ్యి మీద. ఎక్కువసేపు ఉంచుకుంటే మళ్ళీ అదంతా కొంచెం మాడు మాడుగా అయిపోతుంది. చూడండి అసలు కంప్లీట్గా ఆయిల్ ఆయిల్ అనేది కనిపిస్తుందా అండి మీకు? ఇట్లా జస్ట్ డ్రై రోస్ట్ లెక్కనే కనబడుతుంది, ఆయిల్ అనేది అనిపించదండి. ఇంకా నార్మల్గా ఫ్రై చేస్తానన్నా కొద్దిగా ఆయిల్ ఆయిల్ లెక్క కనిపిస్తుంది, కానీ ఇట్లా చేస్తే అస్సలు ఆయిల్ ఉండదు. ఇప్పుడైతే కంప్లీట్ అయిందండి కర్రీ అయితే. బాగుంది కదండి కలర్ కలర్ఫుల్గా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మంచిగా అంతా కలుపుకుందాం. ఇప్పుడు బాగుంటుందండి కర్రీ, మసాలా వేపుడు బాగుంటుంది. అసలు డిఫరెంట్ కర్రీ అండి ఇది. రోటీలకు కూడా తింటాం మేమైతే, రోటీలకు కర్రీలకు అసలు రై జస్ట్ కొంచెం అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.